ఈరోజు రక్షాబంధన్. ఒకసారి మా తమ్ముడికి కాల్ చేసి వెళ్ళి రాఖీ కట్టేసి వద్దాం.
ఎవరబ్బా ఈ కొత్త నెంబరు? హలో, ఎవరు?
ఆ నేను రా, మీ అన్నని హర్షిత్ని.
అన్నా నువ్వా? ఏంటన్నా ఒక్క ఫోన్ చేయడానికి ఇన్ని రోజులు పట్టిందా? చాలా గుర్తొస్తున్నావు అన్నా. నాన్నకి నీ మీద కోపం ఉంది కానీ తమ్ముడికైతే లేదన్నా. అయినా ఏంటి ఇంత సడన్గా ఫోన్ చేసావు?
అవన్నీ తర్వాత చెప్తా, కానీ ఈరోజు రక్షాబంధన్ కదా, ఇంటికొచ్చి రాఖీ కట్టి వెళ్తానురా.
అన్న నాన్న ఇంట్లోనే ఉన్నాడు అనుకుంటా, ఒక నిమిషం లైన్లో ఉండు చూస్తున్నా. అమ్మయ్య లేడు. అన్న నాన్న ఇంట్లో లేడు, త్వరగా ఇంట్లోకి వచ్చేసేయ్.
ఆ వస్తున్నాను రా. నాన్న లేడంట, వెళ్ళి తమ్ముడికి రాఖీ కట్టేసొద్దాం.
ఏందక్కా ఇంత హుషారుగా ఉన్నావు?
ఈరోజు రక్షాబంధన్ కదా, మా తమ్ముడికి రాఖీ కట్టడానికి వెళ్తున్నాను.
మీ తమ్ముడు ఒక్కడేనా తమ్ముడు? మేము మీ తమ్ముళ్ళం కాదా అక్క?
అలా ఎందుకు అనుకుంటారా, మీరు కూడా నాకు తమ్ముళ్ళే. చేపట్టు, రాఖీ కడతాను. సరే జాగ్రత్తరా, వెళ్ళొస్తాను.
సరే జాగ్రత్త, ఓకే బాయ్.
బాయ్. ఇంటికి రావడమైతే వచ్చేసాను. మా నాన్న ఏమంటాడో ఏంటో, చాలా భయంగా ఉంది. ఎలాగైతేనేమి తమ్ముడికి రాఖీ కట్టేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. నాన్న లేడనుకుంటా, తమ్ముడికి రాఖీ కట్టేసి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అరే తమ్ముడు, అరే తమ్ముడు, ఎలా ఉన్నావురా? చూసి చాలా రోజులు అవుతుంది. నాన్న ఎలా ఉన్నాడురా?
అవన్నీ ఎందుకన్నా, నాన్న వస్తాడేమో, త్వరగా రాఖీ కట్టు.
అవును.
రేయ్, ఎవరు రానిచ్చారు నేను? ఎందుకు వచ్చావు?
నాన్న, నేనే వచ్చాను నాన్న, తమ్ముడికి రాఖీ కట్టి వెళ్ళిపోతా నాన్న.
రాఖీ అంటారా రాఖీ?
నాన్న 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 రాఖీ కట్టి వెళ్ళిపోతా నాన్న. ఏంటి నాన్న, నాకంటూ ఎవరున్నారు నాన్న, మీరు తప్ప. మీరే ఇలాగ మాట్లాడితే ఈ ప్రపంచం నన్ను ఏం అర్థం చేసుకుంటుంది నాన్న? తమ్ముడికి రాఖీ కట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను నాన్న, ప్లీజ్ నాన్న, నన్ను క్షమించు నాన్న, అర్థం చేసుకో నాన్న.
ఈ రాఖీ వంకతో నువ్వు దగ్గర చూస్తున్నావా? మా దృష్టిలో ఎప్పుడో చనిపోయావు కదరా. ఫూ, ఏం బతుకురా నీది. బయటికి నడువురా.
నాన్న నాన్న నన్ను వద్దు నాన్న.
నువ్వు పదరా లోపలికి, పోరా బయటికి.
నాన్న నాన్న నాన్న, నేను ఇలా పుట్టడం నా తప్ప నాన్న? ఎందుకు నాన్న నన్ను ఒక్కదాన్ని ఒంటరిగా చేసేశారు? తమ్ముడికి సంతోషంగా రాఖీ కట్టడానికి వచ్చాను, నన్ను నెట్టేస్తావా నాన్న?
ఆగు నాన్న, అన్నయ్య ఏమైనా దొంగతనం చేశాడా, దోపిడీలు చేశాడా? వాడికున్న ఫీలింగ్స్ వల్ల వాడే అలా మారాల్సి వచ్చింది నాన్న. ఆ దేవుడు చేసిన దానికి వాడైనా ఏం చేస్తాడు నాన్న? కన్న తల్లిదండ్రులైనా మీరే ఇలా అర్థం చేసుకోకపోతే ఇంకా బయట ప్రపంచం ఏం అర్థం చేసుకుంటది?
ఈ మాటలని వాడు నేర్పించాడు నీకు? ఎక్కువ ఎక్కువ మాట్లాడకుండా లోపలికి నడువు, వెళ్ళు.